ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బి కోడూరు మండలం మున్నెల్లి గ్రామంలోని దేవినేని సావిత్రమ్మ భర్త సీతారామిరెడ్డి పొలంలో జామ చెట్లు గుర్తు తెలియని వ్యక్తులు అగ్గి రాజేశారు. ఇది గమనించిన రైతు సీతారామరెడ్డి ఫైర్ స్టేషన్ కి ఫోన్ చేశారు. ఫైర్ ఇంజిన్ వచ్చి మంటలను ఆర్పారు. రైతు మాట్లాడుతూ మా పొలం మూడెకరాలు పద్దెనిమిది సెంట్లు పొలంలోని నాలుగు వందల జామ చెట్లు అగ్నికి ఆహుతయ్యాయి. డ్రిప్ సెట్టింగ్స్ మొత్తం ఖాళీ బూడిదయ్యాయి. వాటి ఖరీదు తొమ్మిది లక్షలు కౌటౌకి సంబంధించి ఫెన్సింగ్ వైరు కూడా కాలిపోయింది. మొత్తం మీద నాలుగు లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని రైతు వాపోతున్నారు. విషయం తెలుసుకున్న బికోడూరు పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR five news కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
ఎట్ట రావాలి అంతా చుట్టూ రగ్గెగుదు. ఈ చెట్టు చూడు, పిందెలు ఎన్ని ఎక్క ఉన్నాయి, ఎట్లున్నాయి పిందెలు కూడా. పైపులు చూడు అసలు ఎట్ట గోల పడిపోయిన డిప్పు నుంచి ఆ దానికి పైపులు ముందు ఎట్ట పోయినాయి
పైపులన్నీ పోయినాయి.
అసలు. పైపులింగ్ చేసినంతా చూడు రవీంద్ర ఎట్ట పోయిందో.
ఈ రెండు స్టాండు, ఈ ఇది
స్టాండ్ ఇది.
స్టాండు
స్టాండు, ఇదో ఇది యాంగిల్ అది పెట్టింది వాల్ కిందకి వాల్స్ పెట్టింది. ఇది ఒకటి, అదొకటి, అదొకటి, మూడు అన్నీ పడతాయి.
ఆ నుంచి దాంట్లో లాగలే రవీంద్ర పైపులు ఎన్ని లాగి కుప్పేసిన నేను.
మొత్తం అంతా ఈ ఈ రెండు లాగలేదని మేము ఎతకరాంది, లేకపోతే
పెట్టాల్సిందే, ఇబ్బంది ఏం లే. మళ్ళీ ఎవరో చూస్తాం. ఈ శనగకాయ కూడా ములాది లేదు, శనగకాయ మీద మీద వీళ్ళిద్దరి మీద కూడా పెట్టాల్సిందే.
కూలీలు వచ్చేటప్పుడు ఈ పక్క పొగ వస్తుంది. ఇక్కడ ఏం మంట
ఎన్ని గంటల మూడు కాలంతా
ఆ మళ్ళీ మొఖం వచ్చాను పోతే ఎట్లా? ఆ సీగసు పైపు వాళ్ళకి ఆరు మందికి
మూడు దాటిన మూడున్నర అప్పుడు అంటే ఎవరు ఊరకేమన్నా కుప్పకి ఏమన్నా అగ్గి పెట్టుకుని కుప్పగా పెట్టుకుని మంట కూడా నాకు ఊపరాలే.
అంటే ఫైరింగ్ పెట్టింది ఈ పైపులోనే అవుతుంది. కుప్పలకి దానికే పెట్టింది వాళ్ళు. ఏం రా నాయనా, ఎంత ఇది దారుణంగా చేసినావు కుదరా నువ్వు.
శనగకాయ
నువ్వు చేసింది ఇది, నువ్వు చేయకుంటే ఇది నువ్వు చేసింది
మరి లేకపోతే ఎప్పుడో ఇది కదా.
అనుకోకుండా అంతా
అది.
మొత్తం ఎంత మూడు ఎకరాల పద్దెనిమిది సెంట్ల పూర్తి అన్ని చెట్లు నాటి పెట్టున్నాము. దాదాపు నాలుగు వందల యాభై నాటు చెట్లు. అవి మొత్తం మూడు
అవి చూడనైనా
అదే ఉంది సుబ్బా,
చెట్లు, అదొకటి
పైపులు
అటే ఉంది ఊరికే పోతుంది
స్టాండు,
మొత్తం ఆడ మనకు ఈ సతం
డస్ట్
రెగ్యులేటరు,
వచ్చేది ఉంది చూడు డిప్పుకు
అయిపోతాయి, ఏడికి పోతాయి.
మొత్తం అన్నీ టోటల్గా.
స్టాండు, అది కూడా
అంతా డ్రిప్ సిస్టమే.
అంతా అదే కాదు బేసింది.
అది ఒకటిన్నర
ఆ నుంచి లాగి
ఏది పోతుంది, ఏదైనా పోతుంది.
లక్ష దీనికి ఇది
చూడు, ఆ పాత బోరు కానించి దీని బోరు ఇడిచిపెట్టి పాత బోరు కానించి ఇడికి లాగిన అనుకో పైపులింగ్ కూడా
పైపులు లైన్లే అన్నీ కొడతాయి ఇప్పుడు ఏముంది
అన్నీ మొత్తం అనుకో చెట్టు
దొరకవయ్యా, మళ్ళా లోపల నుంచి భూమి నుంచి తీయాల్సింది.
అంతే,
ఇంకా తీసి పెట్టాల్సిందే కొత్తది.
ఇంకా తీసి చేయాల్సిందే అది.
ఇంకా ఏముండదు.
పనికిరావు అయినా పనికిరావు, పనికిరావు అయినా.
ఆ చెట్టు పోతుంది. ఏది
అయ్యా పడుతుంది సుబాటి, అవి రావు,
మొత్తం
ఆ సిస్టమ్ అంతా మార్చాలి పై అన్నీ.
అన్నీ మార్చాల్సిందే.
ఆ రేట్ ఎక్కువ అయినా అది సబ్సిడీలు అప్పుడు ఇచ్చారు, ఇప్పుడు ఎవరు ఇచ్చారు?
ఎవరు ఇచ్చేలేదు పెట్టేలేదు మనకంతా అది కాదు, ఏం లేదు.
అయ్యా ఉంది మా ప్లాస్టిక్ కదా, ఊరికి అయిపోతాయి. అది అంతలా పైపు కనిపించేదా? అంతలా పైపు వెళ్ళి అంటే
వీడు ఎంత ఫుల్ రెండు సిస్టమాలు ఉంది అనుకో.
ఉంది పెద్దది.
అదే ఆడ ఇది
అది పెద్దది, ఏ చిన్న ప్రతి చిన్నది పెద్దది. అది అన్ని వాల్యుబుల్, అదే ఇది కాదు కదా.
అన్నీ వాడు క్వాలిటీ.
అది పెద్దది.
పైపులు కాదు అదే మెయిన్ థింగ్.
అయ్యే వాల్యూ మూడు ఆ పైపుల కంటే.
ఇది అది ఆడ కూడా నాకు బాలేది, ఆడొకటి పైన ఒకటి మూడు
అదో ఆడొకటి ఆడొకటి,
ఆడొకటి ఆడొకటి.
పెట్టి నేను
దాని కిందికి లింకులు ఇచ్చేది.
వాళ్ళు
మూలనే
నేను మమ్మీ ఇచ్చి వాళ్ళందరూ తాగినారా, తాగుతాను శ్రీవిద్య ఫోన్ చేసింది, మా నాయన రమ్మను
ఇది ఈడ బాలిదానికి లేదు, ఆడ బాలిదికి ఆ యాప చెట్టు కాడ, ఆ యాప చెట్టు
అదక్క అదక్క
ఇదేలే పక్కది
కాడ
దీని అవతల దీని తాకు కదా ఇది,
వెంకటమామ రమ్మని చెప్తే
ఈ తోక పెద్ద ఉంది, అది
అది అవతల
ఇంక నేను పింఛన్
బాలేదు.
అదే కలుపుకొచ్చింది.
లెక్కిచ్చానంట శివశంకరు రమ్మని పోయినా.
అదే ఆ మూల పెట్టింటాడు, యాప చెట్టు కాడ పెట్టింటాడు.
నువ్వు ఎందుకు ఆయన్ని తిప్పావా? ఇంకెవడు ఉండాలి, ఎవరికైనా తెలుసా? అవతల ఇంకొకడు ఉండే.
అయినా దీనివల్ల ఉపయోగం ఏం లేదులే కానీ.
మీరు ఫోన్ చేసింది ఎన్ని నిమిషాలకు వచ్చినా మేము ఎన్ని నిమిషాలకు వచ్చినా చూడు.
మీరైతే వచ్చిండ్రు,
మీరు వచ్చాక కాలిపోయింది అంటారు కదా, మీరు ఫోన్ చేసాక మేము ఎన్ని నిమిషాలకు అప్పుడు ఎంత కాలింది చూడు.
మీరైతే తొందరగా వచ్చిండ్రు.
మాకు ఈ నెల కాల్స్ అన్నీ ఈ నెలకే నలభై వచ్చినాయి. వస్తాయి. బాగున్నది.
అంటే కాదు, ఒక్కో ట్రాన్స్ఫర్ ఎత్తుకోమోదే
తిరుగులు ఎంత సరిపోయింది.
ఫిజికల్ జరిపింది. నా ట్రాన్స్ఫర్ పో పదవి దొబ్బించాను నేనే ఆ ఫిజికల్ తొమ్మిది కదా నేనే పదవి దొబ్బించాను.
అదొకటి ఎండ ఎక్కువ ఉంది.
ఎండలు ఎక్కువ సార్ ఇలా.
దూరంగా రాసిను ఇదిగా.
ఈ పక్క చెప్పండి. హలో
ఓ అటు పక్క కాలు పోతుంది అది.
అంత కాదు, అది అటు పోతాను తగులుకుంటూ పోతుంది.
హలో.
అది పోయినా నా పక్క తోటలు లేవులే, ఇదే జామ చెట్టే కాలిపోయినాయి.
తిను ఆగదు. కోట కోప రెండు వచ్చేసి.
గిల్ల కొడుతుందబ్బా.
ఏంది నీ దాంట్లో ఎన్ని ఫోటోలు తీసింది?